Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
జబర్దస్త్‌లోనే ఎప్పుడైతే లేడీ గెటప్స్ గాని ఇవన్నీ జరిగాయో వేస్తున్నప్పుడు నేను బయట కూడా కొంతమంది కొన్ని చోట్ల కొంతమందిని నేను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా చాలా మందిని చేశాను.
చాలా మంది చేసిన చూసిన. ఆ! చేసినావు.
ఇలా వాళ్ళ మాటలు కానీ అంటే జబర్దస్త్‌లో లేడీ గెటప్లు చేసుకున్న వాళ్ళందరూ ఇలా మారిపోయారు, అమ్మాయిగా ఇలా మారిపోయారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళే లేడీ గెటప్లు వేశారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ నేను విన్నాను, నా దగ్గరే అన్నాను.
అవును.
అది ఎంతవరకు వాస్తవం?
ఎందుకు నేను నీ ఇంటర్వ్యూలోనే బొచ్చెడు చూసిన నేను.
అదే అందుకే సేమ్ అదే డైరెక్ట్గా అలా చెప్పారనమాట. దానికి దానివల్ల మీకేం ఎఫెక్ట్ అవ్వలేదా? మిమ్మల్ని అనలేదా ఎవరు?
అంటే దేవుడి దయ వల్ల అంటే, అంటే నేను ఎంచుకున్న క్యారెక్టరు మరేంటో గానీ, మా తన్మయ్ గాని, శాంతి గాని, వినోద్ గాని వీళ్ళందరూ నాతో షేర్ చేసుకుంటారు కదా! నాకే కొన్నిసార్లు బాధ అనిపిస్తది. అంటే వాళ్ళు కొంచెం ఎంగేజ్ క్యారెక్టర్లు అవి.
హ్మ్.
ఎక్స్‌పోజింగ్ క్యారెక్టర్లు.
అవును. అవును. అవును.
నా ఏజ్ క్యారెక్టర్‌కి ఏందంటే నన్ను చూడంగానే అరే అమ్మ అనిపిస్తది.
హ్మ్.
అమ్మ, నాయనమ్మ అనిపిస్తది. నన్నైతే ఇంతవరకు నాకు అలాంటి వాడు రాలే. నన్ నాకు అలాంటిది ఎక్కడ జరగలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళకి జరిగితే నాకు జరిగినట్టే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళున్న ప్లేస్‌లోనే నేనున్నా.
హ్మ్.
నన్ను అనకపోయినా వాళ్ళకి అంటే నన్ను అన్నట్టే.
హ్మ్. హ్మ్.
నాకు బాధ అనిపించేది.
హ్మ్.
కానీ అందరూ అదే ఫీలింగ్‌తో ఎందుకుంటారు చెప్పు? ఇప్పుడు కమల్ హాసన్ గారు వేసిర్రు.
అవును. హ్మ్.
అంటే కమల్ హాసన్ గారి మైండ్‌లో కానీ బాడీలో కానీ ఆ లేడీ తత్వం ఉందా?
హ్మ్. లేదు.
ఎన్టీఆర్ గారు వేసిండ్రు, రాజేంద్ర ప్రసాద్ గారు వేసిర్రు.
అవును. అవును.
ఆ క్యారెక్టర్ అనుకోవచ్చు కదా.
హ్మ్.
కొంతమంది ఏంటంటే మొన్న ప్రియాంక కానీ, తన్మయ్ కానీ, చిన్నసాయి, శాంతి అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళ హార్మోన్స్ ప్రాబ్లము అది తప్పు పట్టలేము. వాళ్ళ ప్ర ఇంకా వాళ్ళు గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకున్న మైనస్ని కానీ ప్లస్ని కానీ ఓపెన్గా చెప్పి సమాజంలో మేము ఇదిరా అని బతుకుతున్నారు.
చెప్పు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయంలో గర్వించాలి. ఇంకా ఒరే ఇంక చాలామంది పైకేమో మొగోళ్ళ బట్టలేసి లోపల నపుంసకుడిలా ఉండి బతికేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది వేస్ట్ కదా బతుకు.
అవును. అవును.
ఈ విషయంలో హ్యాపీ అనుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
గ్రేట్ వాళ్ళు, మనకన్నా గ్రేట్.
హ్మ్. అవును. అవును.
నేను ఇదిరా అని సమాజానికి చెప్పి హ్యాపీగా బతుకుతుర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదైతే నువ్వు అన్నది తప్పుగా అర్థం చేసుకోవద్దబ్బా, పాపం చాలా మంది బాధపడతారు వాళ్ళు తెలుసా.
ఆ! ఆ!
అరే గీడ ఇట్లా అట్లా నన్నే అడుగుతారు.
హ్మ్.
నన్ను ఏమంటారు అంటే బయట ఎక్కడికన్నా పోతే వాళ్ళు మారిపోయారు కదా, ఇది ఇది కదా, అవునా అన్న, అట్లనా అన్న, ఇట్లనా అంటే, అరే మీకు ఏం తెలుసు అని మీరే జడ్జిమెంట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు శివ ఏంటి అనేది శివతో జర్నీ చేస్తే తెలుస్తుంది.
అవును. అవును.
శివ నేనే జర్నీ మొత్తం మొత్తం ఏదో శివ నేనే నడిపినట్టు ఫీల్ అయిపోతా. శివ అనగానే ఇప్పుడు ఒక్కరోజు పరిచయమే కదా, ఇప్పుడు <clears throat> లైవ్లో మనం, నువ్వు నాకు తెలుసు, నేను నీకు తెలుసు, కానీ లైవ్లో ఇప్పుడే పరిచయం.
అవును. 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 ఇదే కలవడం. తెలుసు. లైవ్‌లో ఫస్ట్ టైమ్. హ్మ్.
నీ గురించి నేను అన్నీ చెప్పొచ్చా ఇప్పుడు, నాకేం తెలుసు అని
<chuckles> ఆ! అవును. అలా.
అది.
అలా మాట్లాడుకుంటూ ఉంటాం.
కానీ అది నేను నేను అందరికి చెప్పేది ఏంటంటే ఒక కళాకారుని కళాకారుడిగా చూడండి, కానీ అట్లా అనకుండా అని.
<coughs> ఆ!
ఎవరి బిహేవియర్ వాళ్ళది, ఎవరి ప్రాబ్లం వాళ్ళది.
<clears throat> ఆ! కొ కొమరక్క లైక్ ఈ జూనియర్ ఎన్‌టిఆర్ లాగా ఇప్పుడు మీరు ఆ పేరు రాగానే నాకదే వచ్చింది. ఆయనకి ఎలా ఎక్కడికెళ్తే అక్కడ ఆ లాంగ్వేజ్‌లు నేర్చేసుకుంటాడో, అలానే మీకు కూడా అది ఉందంట.
అవునవును.
ఆ టాలెంట్ ఉందంట. ఈ అన్ని లాంగ్వేజెస్.
అంటే ఒక ఆరు ఆరు భాషలు వస్తాయి శివ.
ఆరు భాషలు.
ఆరు భాషలు కన్నడ, తమిళు, నేపాలీ, తుళు, లంబాడి, హిందీ, తెలుగు.
ఎ ఎలా ఎలా అది ఆ టాలెంట్?
అంటే నేను నీకు చెప్పిన చూడు, కామత్తు ఉడిపిలో చేసిన, అది వాళ్ళ హోటల్ కాబట్టి నీకు నీకు అప్పుడే చెప్పిన టైం వేస్ట్ చెయ్యను నేను.
హ్మ్. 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 హ్మ్.
నేను వెయిటర్గా పనిచేసేటప్పుడు నా పక్కన నేపాలీ వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏమనుకుంటున్నా అంటే రోజు నెలకు ఒక బీరు ఒక సినిమా చూపిస్తుంటే ఒక బీరు తాపుతుంటే అరే నాకు భాష నేర్పురా అంటుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఏమంటుండంటే ఆ బీర్ ఆశకో మరి బిర్యానీ ఆశకో నేను మాట్లాడకపోయినా వాడు మాట్లాడిస్తుండే నేపాలీ.
నీతో ని ఆ!
నా పక్కనే కదా. నేను ఏమనుకున్నా అంటే నా లైఫ్లో భగవంతుడు ఇచ్చిన టైం అంతా ఎలాగో గడిచిపోతుంది, ఈ టైంలోనే ఏదో ఒకటి నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
కనీసం నా ఫ్రెండ్స్ హిందీ నేర్చుకోనరా అంటే నేర్చుకోలే.
హ్మ్.
నేను రోజు నేపాలీలో మాట్లాడుతాను, రోజు రెండు మాటలు, దాయ్ రామ్రో దాయ్, కుటాజాలజ్ దాయ్, రెండు పదాలు రోజుకు రెండు, రోజుకు రెండు అట్లా. కన్నడ అయితే అనర్గళంగా మాట్లాడతా.
హ్మ్.
అసలు నేను ఎవరితో మాట్లాడినా మీది కర్ణాటకనా అంటారు. పాటలు పాడతా, చదువుతా.
ఈజీయా కర్ణాటక?
ఆ కన్నడ ఈజీ.
తెలుగుకే దానికి సిమిలర్‌గా ఉంటాయి కదా పాయింట్స్ మాట.
సిమిలర్. ఇప్పుడు ఇక్కడ రా, ఇಲ್ಲಿಗೆ ಬರ್ರಿ, ಕೂತ್ಕೊಡ್ರಿ ಶಿವ ನಿಮ್ಮ ಅನ್ನ నేను మామూలుగా కన్నడలో చెప్తా నీకు అర్థమై.
ఆ! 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 ఆ!
ಶಿವ ನನಗೆ ಭಾಳ ದಿವಸದಿಂದ ನಿಮ್ಮ ಇಂಟರ್ವ್ಯೂ ನೋಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಎಷ್ಟೋ ಜನ ಇಂಟರ್ವ್ಯೂ ಮಾಡಿದೆಯಲ್ಲ, ಅದರಲ್ಲಿ ನೀನು ಕ್ವಶನ್ ಮಾಡಿದ ಮೂಮೆಂಟ್ ಇದೆ ನೋಡು, ಸ್ಟೈಲು ನನಗೆ ತುಂಬ ಇಷ್ಟಬ್ಬ.
హ్మ్. ఆ! అది.
ನೀವು ಮಾತಾಡಿದ ಸ್ಟೈಲ್ ಆಗಲಿ ಯಾವುದೇ ಆಗಲಿ, ಯಾರನ್ನ ಕಷ್ಟದಲ್ಲಿ ಇದ್ರೇನು ನೀನು ಹೆಲ್ಪ್ ಮಾಡಲಿಕ್ಕೆ ನೋಡ್ತಿ, ಅದನ್ನು ತುಂಬ ಇಷ್ಟ.
ఆ! ఆ!
నీకు అర్థమైందిగా?
అదే. కొంచెం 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 అర్థమైంది. హెల్ప్ చేయాలన్నా కూడా నువ్వు చేస్తావు. అదే ఆ!
ఎవరైనా కష్టాల్లో ఉన్న ఆర్టిస్టులు కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి అవి చేస్తావని
కష్టాల్లో ఉన్నా కూడా తీసుకొనొచ్చి ఆ! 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 ఈజీ కొంచెం అర్థమవుతుంది. ఈజీ.
అర్థమైందా? అది నేపాల్ ఏమో నేపాలీ, కన్నడనేమో హోటల్లో నేర్చుకున్నా, కంపెనీలోనేమో తమిళ్ నేర్చుకున్నా, లంబాడి హిందీ అంటే ఊర్లో నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. కొమరక్క అంటే లైక్ ఏదో ఇందాక మీరు చెప్పినట్టే బయటున్న టాకు పిసినారి రూపాయి డబ్బులు తీయడు.
శివ మా వాళ్ళతో సర్చి మా వాళ్ళని అడిగినవా నీ జబర్దస్తులు?
<laughs> ఆ! పిసినారి డబ్బులు తీయడు, ఎవడికి రూపాయి పెట్టడు. ఈ టై దానికి ఏం చెప్పాలనుకుంటున్నా? డబ్బుల విషయం డబ్బులు.
సరే నేను చెప్ నేను చెప్తా నేను చెప్తా ఇది పర్సనల్గా నాతో జర్నీ చేసేటోళ్ళకి తప్ప ఇది ఎవరికి తెలియదు.
ఆ! ఆ! <laughs>
సరే నువ్వు అవునబ్బా యూట్యూబ్లో ఇంటర్వ్యూలు చూస్తే ఇంటర్వ్యూలో ఇది ఎందుకు ఉంటుంది, ఎవరినైనా అడిగి ఉంటావు నాకు తెలిసి.
ఆ! ఉండదు. నాకు ఎవరు నార్మల్‌గా అలా కనుక్కున్నా.
అంటే నేనేమంటా అంటే శివ, నేను హోటల్లో పనిచేసి ఎన్నో కష్టాలు పడ్డా.
హ్మ్. హ్మ్.
అసలు రిలేషన్లో అదే చుట్టాలల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ.
హ్మ్. హ్మ్.
అసలు తెలుసా నా ఫ్రెండ్స్ ఎవడన్నా ఒక రెండు వందల యాభై ఈరా అంటే నువ్వేం చేస్తున్నావు అని అలా రెండు వందల యాభై నాకు రిటర్న్ ఎట్లా ఇస్తావు అనేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
అన్ ఆ సిచ్యువేషన్ నుంచి ఎంతో కష్టపడి నేను ఈ స్థాయికి వచ్చిన.
హ్మ్. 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 హ్మ్.
వచ్చినప్పుడు నా భార్య నన్ను నమ్మి ఫైవ్ ఇయర్స్ నా మీద తన కష్టపడి అది చేసింది.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో నేను వచ్చిన రూపాయిని జులైగా ఖర్చు పెట్టుకు పబ్బు పోదునా, దాన్ని తీసుకొని పోదునా, దీన్ని తీసుకొని పోదునా, హాంకాంగ్ పోదునా, బ్యాంకాక్ పోదునా అంటే నా లైఫ్ ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది?
<chuckles> హ్మ్.
నేను అవకాశం అడుక్కునే స్థాయి నుంచి నేను అవకాశం ఇచ్చే స్థాయికి వచ్చిన.
హ్మ్.
భగవంతుడు మనకు అది హ్యాపీ.
హ్మ్.
మనకు అన్నం లేని టైం నుంచి మనం పది మందికి పెడుతున్నాం.
మ ఏ పెడదాం. హ్మ్.
నేను ఏమంటే కొమరక్క టీ ఉంది కదా, నాకు ఒక వీక్నెస్ ఉంది, డబ్బులు ఉంటేనే షూట్ పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూట్ అయిపోయినాక మేకప్ తీయను, నా ఫార్ములా అది. మేకప్ తీయకుండా ప్యాకప్ చెప్పినాక అందరినీ నిలబెట్టి ఎవరి పేమెంట్లు వాళ్ళకి జేబులో పెట్టి విగ్గు తీస్తా.
హ్మ్.
అంతవరకు నేను ఎవ్వడికి రూపాయి ఇవ్వకుండా, నా గేటు దాటిండు అంటే కొమరక్క గురించి మాట్లాడొద్దు.
హ్మ్.
అసలు డబ్బు చేతిలో పెట్టంది నేను బయటికి పంపించను.
హ్మ్.
అంత క్లారిటీగా ఉంటా మనీ విషయంలో.
హ్మ్.
నీకు ఒక రూపాయి ఇచ్చేది ఉంది అంటే నువ్వు వద్దన్నా నీ రూపాయి నీకు ఇస్తా.
హ్మ్.
అబ్బా నువ్వు రేపు అంటావు అబ్బా నన్ను, నాకు వద్దు నాకు ఆ రూపాయి అని.
హ్మ్.
మనీ విషయంలో అంత క్లారిటీ ఉంటా.
హ్మ్.
పిసినారి అంటే నేను వీళ్ళందరూ మా వాళ్ళు ఏం చేస్తారంటే పబ్లోకి పోతారు, జులైగా తిరుగుతారు. నేను అవి లేవు నాకు, నేను రానంట.
హ్మ్. హ్మ్.
ఇక నేను ఇంకేడ పెడతా చెప్పు.
హ్మ్.
నేను హ్యాపీగా ల్యాండ్లు కొనుక్కున్నా, హ్యాపీగా భార్య పిల్లలకు ఖర్చు పెడతా. నా ఇది ఖర్చు పెట్టాలి అనుకున్న దానికి హండ్రెడ్ పర్సెంట్ పెడతా.
ఓకే.
వద్దు అనుకో ఇది అనవసరం కదా, ఇప్పుడు పబ్బుకు పోతే పదివేలు, లేదో ఎక్కడో తాగనీకి పోతే ఇరవై వేలు అవుతాయి. ఆ ఇరవై వేలు పెడితే నాను నా భార్య నా పిల్లలు దగ్గర దగ్గర ఒక టూ త్రీ మంత్స్ తింటాం. ఏమన్నా ఏమన్నా వస్తు ఏమన్నా తెస్తే ఇంట్లోకి సామాన్ తెస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ కష్టం తెలిసినోని కాబట్టి.
హ్మ్. హ్మ్.
అదే ఇరవై వేలు ఇప్పుడు నా దగ్గర ఒక డ్రైవరే ఉన్నాడు అనుకో, లేకుంటే ఒక అసిస్టెంటే ఉన్నాడు, వాడి జీతం ఇరవై వేలు అనుకో శివ.
హ్మ్. హ్మ్.
నేను ఒక నైట్ ఖర్చు పెట్టే బదులు అదే ఇరవై వేలు ఆడికిస్తే వాడు వాడు ఫ్యామిలీకి నెల రోజులు తినబెడతాడు కదా.
ఇచ్చేస్తా. ఆ! అవునవును. అవును.
నేను నా దగ్గర ఉన్న వాళ్ళకి పెడతా.
హ్మ్.
అంటే నేను మళ్ళీ ఏం చెప్తా అంటే నీకు బిర్యానీ బీర్లు ఇవన్నీ అంటే కాదు, ఒక ఐదు వేలు ఇస్తా, ఇంట్లోకి ఏమైనా సామాన్ తీసుకుపో, సబ్బులో షాంపులో పప్పులో ఉప్పులో తీసుకుపో.
హ్మ్. అదే. అదే. మీరు ఆ సిట్యుయేషన్ నుంచి వచ్చారు కాబట్టి ఆ సిట్యుయేషన్స్‌కి ఇస్తారు.
నేను అవిటికే ఇస్తా.
హ్మ్.
నీకు ఆపత ఉందనుకో, నువ్వు నా టీంలో ఎవరికన్నా ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోయినా ఏ ఆపద వచ్చినా ఫస్ట్ నేనే ఫోన్ చేస్తా, అమౌంట్ ఏమైనా కావాలా, ఫస్ట్ అమౌంటే అడుగుతా నేను, పైసలు ఏమైనా కావాలా, నువ్వు నన్ను అడిగే వరకు తెచ్చుకోను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఆ విషయంలో మా టీం అందరూ అంటే నా కొమరక్క టీం మాత్రం నన్ను అమ్మ ఆయన చాలా క్లారిటీ మనిషి పైసల విషయంలో.
హ్మ్. సరే, సరే. కానీ డబ్బుంటేనే మనిషికి వాల్యూ కదా!
అది డబ్బు ఉంటేనే వాల్యూ, కానీ ఆ కష్టం విలువ తెలిసిన వాడి దగ్గర డబ్బు లేకపోయినా ఉంటుంది.
ఆ! ఉంటదా? అవును.
కొన్ని స- కొంత కొంతమందికి.
ఆ, ఇప్పుడు అంటే మా మా వాళ్ళు జబర్దస్త్ కాడ కూడా ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే, అరే కొమరం నువ్వు భలే సెటిల్ అయినావు అంటే, అన్న వాళ్ళకి ఇది చెప్పింది ఏంటంటే నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తా, అన్న మీ దగ్గర వాళ్ళు అడగకపోయినా ఉచిత సలహాలు ఇస్తుంటా.
హ్మ్.
అన్న ఏమైనా డబ్బులు జమ అయితే మా షాద్నగర్లో ల్యాండ్లు కొనుక్కోండి అన్న, రేట్లు బాగా పెరుగుతున్నాయి అన్న, ఆ, జనాలను నమ్మితే నువ్వు మళ్ళీ వీళ్ళే వచ్చి చెప్తారు, ఆ, కొమరం వాడికి పది లక్షలు ఇచ్చిండ్రా, ఇస్తలేడు, మోసం చేసిండు, ఇంకా ఐదు ఎందుకు ఇస్తావు, నీ తీట ఎక్కువ ఇస్తావు.
హ్మ్. హ్మ్.
మంచిగా ఎన్నో ఇంత భూమి కొనుక్కుంటే దాన్ని ఎత్తుకపోయేటోళ్ళు లేడు, పట్టుకపోయేటోళ్ళు లేడు.
<laughs> ఆ! ఆ!
కరెక్ట్ కదా, మనం అన్నీ కరెక్ట్ ఉన్నాయా చూసుకొని ల్యాండ్ కొనుక్కొని పించింగ్ వేసేసుకుంటే అయిపోతుంది.
అవును. అవును. అవును.
ఇక అంతకన్నా మించింది ఏముంటుంది చెప్పు.
ఆహ్, ఆహ్, మీకు జబర్దస్త్‌లో ఒక సైడ్‌లోనే ఒక మంచి నేమ్ వచ్చిందంటే ఆర్‌పీ టీమ్ వల్ల.
అవును
ఆర్‌పీ గారి గురించి మంచిగా మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి కొమరక్క.
అవును, నేను దేవుడు అని చెప్పిన రోజులు కూడా ఉన్నాయి, ఇంటర్వ్యూలు ఉన్నాయి.
రోజులున్నాయి. ఇప్పుడు ఆర్‌పీ మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను ఒకటి చెప్పనా, ఆయన పర్సనల్ లైఫ్ నాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడైనా ఎప్పుడైనా నేను మా ఇప్పటికీ నేనేం చెప్తా అంటే, ఆర్పి కొట్టిండా, తిట్టిండా, బూతులు అన్నాడా, ఏం చేసిండా పక్కన పెడితే, ఆర్పి పెట్టినంత మంచిగా ఫుడ్ ఎవ్వడు ఏ టీం లీడర్ పెట్టాడు కంటెస్టెంట్కి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంత మంచి ఫుడ్ పెడతాడు.
హ్మ్.
ఏం కావాలరా నీకు అంటాడు.
హ్మ్.
నాటుకోడి అంటే అర్ధ గంటలు వండి పెడతాడు.
హ్మ్.
నాటుకోడి, మటను అంటే ప్రతిదీ. నీకు పైసలు ఇచ్చే విషయంలో కూడా ఏరా డబ్బులు అడగట్లేదేంది, బలిసిందా, ఫస్ట్ డబ్బులు తీసుకో అంటాడు.
హుహు.
అంత క్లారిటీ మనిషి.
హ్మ్.
ఆయన ఇక రాజకీయం మనకు సంబంధం లేదు, ఆయనకి ఏమనిపించిందో, ఆయన ఏమనుకుండో, ఎందుకు దిగిండో ఆయనకు తెలియాలి.
హ్మ్.
నా ఒపీనియన్ ఏంటంటే ఆర్పి వల్లే ఈరోజు నేను నాలుగు మెతుకులు తింటున్నా.
హ్మ్.
ఆర్పి ఆ రోజు నాకు నన్ను లీడ్గా పెట్టి ఒక ఫైవ్ ఇయర్స్ జబర్దస్త్ నడిపిండు. ప్రతి స్కిట్లో నేనే లీడు.
హ్మ్.
అప్పుడు నాకు పేరు వచ్చింది. ఆ పేరును నేను నిలబెట్టుకున్నా.
నిలబెట్టుకున్నారు.
నిలబెట్టుకున్న వాళ్ళందరూ డౌన్ అయిపోయారు.
హ్మ్.
కానీ నిలబెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చిన ఆర్పీని నేను మర్చిపోతే వేస్ట్.
ఆ!
ఆర్పి నిజంగా చెప్తున్నా చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
కాకపోతే కొంచెం బీపీ ఉందో నాకు తెలియదు కానీ కొంచెం అరుస్తాడు అరుస్తాడు షార్ట్ టెంపర్ అంటే అప్పుడే కోపం వస్తుంది.
ఆ! హ్మ్.
కోపం తగ్గిన తర్వాత కాలు మొక్కడానికైనా రెడీ. ఎవరి కోపం ఏదో అన్నా లేరా అంటాడు.
హ్మ్.
అన్నం పెట్టోడే తిడతాడు, కొడతాడు, అన్నీ చేస్తాడు.
హ్మ్.
నాకు నేను ఒపీనియన్ అడిగినావు కాబట్టి ఆర్పి అన్న విషయంలో చాలా మంచోడు.
హ్మ్. ఆ!
నా విషయంలో అయితే చాలా మంచోడు.
ఓకే. ఎక్కడ లేని గొడవలు, ఏ టీవీ షోలో లేని జరగని గొడవలన్నీ జబర్దస్త్‌లోనే అయితాయి. <chuckles> ఎందుకు? డైరెక్టర్లు అలాగే మారిపోతారు. ఎక్కడ అంటే బయట ఏ షోలోనే అన్ని అన్ని గొడవలు జరగవు. ఆ, అంటే ఉన్న కంటెస్టెంట్స్‌కి డైరెక్టర్లకి గొడవలు అయ్యి కూడా డైరెక్టర్లు వెళ్ళిపోతారు.
ఇదైతే నిజం. తెలుగు ఇండస్ట్రీలోనే ఇండస్ట్రీలోనే నే టీవీస్ తీసుకో, ఏమన్నా తీసుకో, సినిమాలు తీసుకో, ఎక్కడ లేని గొడవలు, ఎక్కడ లేని రూమర్స్, ఎక్కడ లేని పంచాయతీలు అన్నీ జబర్దస్త్లోనే ఉంటాయి.
ఇండస్ట్రీలో ఆహా! ఇండస్ట్రీలోనే ఏమని తీసుకో. హ్మ్. ఎక్కడ లేదు. ఎక్కడ పంచాయతీలు అన్నీ జబర్దస్త్‌లోనే ఉంటాయి.
అంటే నేనేమనుకుంటా అంటే సక్సెస్ ఎక్కడుందో ఎక్కువ అక్కడే రూమర్స్ పుడతాయి, గొడవలు అయితే అన్నీ అక్కడనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సక్సెస్ కూడా అక్కడనే ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఎక్కడ లేని సక్సెస్ అక్కడనే ఉంది.
హ్మ్. అవును.
ఏమో వాళ్ళ వాళ్ళ ఏమో నాకైతే నా ఒపీనియన్ ఏందంటే, నేను టెన్ ఇయర్స్ ఏమో అయితుంది ఇప్పటికి జబర్దస్త్ చేయబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్నో లెవెన్ ఇయర్స్ అయితుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు నాకు ఎవ్వరితో గొడవలు లేవు.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే ఎవరిని పట్టించుకోను.
హ్మ్.
వస్తా, అందరితో పలకరిస్తా, నవ్వుతా, మంచిగా సైలెంట్‌గా ఉండి పని చేసుకుంటా. మళ్ళీ వెళ్ళిపోయినంటే మళ్ళీ షెడ్యూల్‌కే కనబడతా.
హ్మ్.
వాళ్ళతో రిలేషన్ పెట్టుకోను, రాను, తిరగను, ఇంకేమి ఉండవు.
హ్మ్.
ఏ నన్ను మీరు యూట్యూబ్‌లో సెర్చ్ ఏ దాని మీద నేను స్పందించను.
హ్మ్.
నన్ను ఎవడు అడగడు.
అవును.
అంటే నేను ఆడ కనబడను కదా!
హ్మ్. <chuckles>
అదైతే నిజం. ఇక ఏమో సక్సెస్ ఉన్న చోటే ఎక్కువ గొడవలు అయితాయి అని నేను అనుకుంటా.
గొడ గొడ ఒకప్పుడంత కామెడీ షో కాదు కదా బ్రో ఇప్పుడు. అంటే యాక్సెప్ట్ చేస్తారా 'జబర్దస్త్‌ని'? అంటే ఒకప్పుడంటే ఒక మంచి నవ్వించి ఒక కొత్త కొత్త స్కిట్‌లు ఒక కొత్త కొత్త రకంగా ఉండేది. రాను రాను దానికి డబుల్ మీనింగ్‌లు ఒక బూత్ యాడ్ చేస్తేనే గాని కామెడీ రానని ఆహ్, ఆ టైప్ ఆఫ్ షో అయిపోయిందనంటే యాక్సెప్ట్ చేస్తారు.
అంటే ఇప్
ఎందుకంటే టూ పాయింట్ ఓ అని చెప్పి మళ్ళీ పాత కంటెస్టెంట్స్ అని అందరిని తీసుకొని వచ్చిన తర్వాత కూడా క్లిక్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటారు?
అవును. అంటే శివయ్య అది ఆ!
మీరు కూడా చేస్తున్నారు ఇప్పుడు.
నేను కూడా చేస్తున్నా.
హ్మ్.
అంటే ట్వెల్వ్ ఇయర్స్ అయితుంది కదా జబర్దస్త్ స్టార్ట్ అయ్యి. చేసి, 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 చేసి చూసే వాళ్ళకి కూడా ఏమైందంటే, ఏం చూస్తానులే గదే అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
మేము ఎంత చేసినా మీకు కొత్తగా అనిపియదు ఇంగ.
హ్మ్.
ఇంక చాలా అంటే పదమూడు, పద్నాలుగు రేటింగ్ వచ్చేది ఈ ఇంత తక్కువ రేటింగ్‌కొచ్చింది అంటే, ఇంకోటి ఏందంటే అప్పుడు ఇన్‌స్టా లేదు, ఫేస్‌బుక్ లేదు, టిక్‌టాక్ లేవు.
హ్మ్. హ్మ్. ఓన్లీ you
అంటే నీకు వేరే ఆప్షనే లేదు.
యూట్యూబే.
యూట్యూబే.
అవును.
యూట్యూబ్‌లో జబర్దస్తే మళ్ళా.
అవును.
వేరే ఆప్షన్ లేదు.
అవును.
అప్పుడేందంటే సచ్చినట్టుగా నీకు నచ్చకపోయినా, నచ్చినా జబర్దస్త్‌కి వెళ్ళిపోయేటోడు.
హ్మ్.
ఏదో టైమ్ పాస్‌కి.
నవ్వడానికి.
ఆ! నవ్వడానికి. ఇప్పుడేందంటే ఊశేఖర్ కొడంగల్, ఉప్పల్ బాల్, <chuckles> అరే ఏం చేస్తున్నావురా అరే!
<laughs>
అంటే ఇన్ని వేరియేషన్స్ ఉండంగా నీకు తెలుసా, తప్పుగా అనుకోవద్దు.
ఆ! ఆ!
చిరంజీవి గారంత పెద్ద హీరోలు అయినా సరే ఏం చేస్తారంటే ఊశేఖర్ కొడంగల్‌ని చూస్తారు.
ఆ! <laughs>
ఎందుకంటే వాళ్ళకు మైండ్ ఫ్రీ కావాలి. వాడు ఎవడన్నా కానీ రిలాక్స్ కావాలి.
రిలాక్స్.
వాడు ఎంత పెద్దోడన్నా కానీ రిలాక్స్ కావాలి.
ఆ! ఆ! ఆ!
<coughs> ఇంకోటి చూడు నువ్వు, ఒకప్పుడు మేము ఆల్బమ్స్ పట్టుకొని ఫోటోలు దిగి ఆల్బమ్స్ పట్టుకొని ఫిలిం నగరు, శ్రీనగర్ కాలనీ అంతా తిరిగేవాళ్ళం.
హ్మ్. మొత్తం అవును. సినిమాలే. అవును. అవును.
ఆ ఆఫీసులలో పోయి ఫోటోలు ఇచ్చేటోళ్ళం.
అవును. అవును.
ఒకప్పుడు ఒక సినిమా మనిషి కనబడాలంటే ఒక దేవుడిని చూసినట్టే.
అవును.
అలాంటిది ఇండస్ట్రీ ఎంత అంటే ఎక్కడికెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, ఎక్కడో ఊర్లో బర్లకాడ టిక్ టాక్ రీల్స్ చేసుకునేటోడిని పిలిచి ఎంత పెద్ద హీరో కానీ నా సినిమా కొంచెం ప్రమోషన్ చేయవా అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అసలు ఎటు నుంచి ఎటు పోయింది చూడు, చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ అయిపోయింది. హ్మ్.
అంటే వాడు గొప్పోడా నువ్వు గొప్పనా?
ఈ- అంతే ఇంక చెప్పలేము.
అది అర్థం కాని విషయం అయిపోయింది.
అదే అవును.
కాశీ ఇప్పుడు స్టూడియోలో కూర్చున్న నువ్వు, ఇప్పుడు నీకు ఎంతో కొంత పేరు వచ్చింది.
హ్మ్.
నువ్వు ఒక సినిమా తీసినావంటే ఎక్కడో మారుమూల గ్రామంలో వంటలు చేసుకునే ముసలిది ఉంటుంది చూడు, అక్కడికి వెళ్ళి నీ సినిమాని ప్రమోషన్ చేయమంటున్నావు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ ముసలిది తోప, నువ్వు తోప?
అదే ఎగ్జాంపుల్ my విలేజ్‌లో కూడా సేమ్ అదే జరిగింది.
అ- అదే అదే అంటున్నా. ఏదైనా కానీ ఏదైనా కానీ my village షోనే కానీ చాలామంది ఒక అంకుల్ చేస్తుంటాడు వంటలు, ఆయన కానీ అంతెందుకు ఉప్పల్ బాలు వీళ్ళందరితో చేపిస్తారు కదా.
హ్మ్. అవును. వంటలు.
నాకు అనిపిస్తుంది అయ్యో ఒకప్పుడు మా కష్టాలు ఏంది, ఒక క్లోజ్ పడితే చాలు, ఒక సీరియల్లో జస్ట్ బ్యాక్గ్రౌండ్లు ఉంటే చాలు.
ఆహ్, హ్మ్. నేను ఉండేవాడిని. నేను ఆ స్టేజ్‌లో నాకు ఇప్పుడు నేను పుట్టింది అంత చిన్న వయసే.
ఆ,
నే నాది కూడా ఒక ఏదైనా సినిమాకి పంపాలంటే ఫోటోయే ఫోటో తీసుకొని ఆ ఫోటో ప్రింట్ తీసుకొని ఉంచేవాళ్ళం.
అదే అది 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 ఆ, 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 ఆ.
నేను అది అలాగే ఉంచా. కానీ అప్పుడుది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది.
చాలా ఈజీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఒ- ఒక- ఒకటైతే చెప్పొచ్చు, స్టాండర్డ్గా ఆర్టిస్ట్గా నిలదొక్కుకోవడానికి వచ్చినోడు ఆ- ఆ కష్టాలు పడి వచ్చినోడికి ఆ వాల్యూస్ తెలుస్తాయి కాబట్టి అంత తొందరగా డౌన్ఫాల్ కారు.
హ్మ్. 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 అవును. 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 అవును.
వీళ్ళు లేట్ నైట్ స్టార్లు అయిన వాళ్ళు లేట్ నైట్ స్టారే డౌన్ అయిపోతారు.
అవును. అలా ఉన్నారు చాలా మందిని చూసాం మనం.
అది అదైతే అవుతుంది.
అవును. అవును.